హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు నరకమే నయం అనే చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ రచన తప్పక మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాం. కథ పేరు నరకమే నయం. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. రంగాపురం గ్రామంలో గంగమ్మ మహాగయ్యాలి. భర్తను రాచి రంపాన పెట్టేది. ఆమె పెట్టే బాధల్ని భరించలేక ఆమె భర్త రంగయ్య జీవితంపై విరక్తి చెందాడు. ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదని తేల్చుకొని సమీపంలోనే ఉన్న ఒక కొండ శిఖరాన్నెక్కి తన కష్టాలు గట్టెక్కినట్లుగా భావించి ఆనందంగా క్రింది లోయలోకి దూకి మరణించాడు. మరుక్షణమే యమభటులు రాజయ్యను నరకానికి తీసుకుపోయారు. పాపుల పాపపు చిట్టాన్ని పరిశీలించే చిత్రగుప్తుణ్ణి రాజయ్య చేసిన పాపమేమిటో చెప్పమని అడిగాడు యముడు. అందుకు చిత్రగుప్తుడు, పాపాలన్నింటిలో ఘోరమైన పాపం ఆత్మహత్యకు పాల్పడడం. అలాంటి మహాపాపాత్ముడు ఈ రాజయ్య అని చెప్పాడు. యమధర్మరాజు రాజయ్య వంక కోపంగా చూసి, పాపాత్ముడా, ఆత్మహత్యకు పాల్పడడానికి సిగ్గుగా లేదు అని అడిగాడు. రాజయ్య బాధగా నవ్వి, ఏం చెప్పమంటారు ప్రభు, నా బాధ, నా భార్య మహాగయ్యాలి, నాకు ఆత్మహత్య తప్ప గత్యంతరం కనిపించలేదు అన్నాడు. అందుకు యముడు మండిపడుతూ తన భటుల వైపు తిరిగి, వీడి దేహాన్ని సూదులతో గుచ్చి గుచ్చి శిక్షించండి అంటూ ఆజ్ఞాపించాడు. మరుక్షణం యమభటులు రాజయ్యను ఒక స్తంభానికి కట్టివేసి సూదులతో కసికసిగా పొడవడం మొదలుపెట్టారు. బాధతో విలవిల్లాడాల్సిన రాజయ్య ముసిముసిగా నవ్వసాగాడు. భటులు ఆశ్చర్యంతో మతిపోగొట్టుకున్నారు. విషయాన్ని యముడికి నివేదించారు. నరకానికి వచ్చి మన శిక్షను భరిస్తూ నవ్వుతున్నాడా అంటూ యముడు తన సింహాసనం నుండి పైకి లేచి హుటాహుటీగా రాజయ్య వద్దకు వెళ్ళి, సూదులతో పొడిచినా నీకు బాధ లేదా అని అడిగాడు. రాజయ్య నవ్వుతూ, నా భార్య ఎలాంటి తిట్లు తిడుతుందో మీకు తెలియదు, అవి ఈటెల కంటే పదునైనవి. అలాంటి నాకు ఈ సూదుల బాధ ఒక లెక్కలోనిదా అన్నాడు. తన శిక్షను నిర్లక్ష్యంగా చూస్తున్న రాజయ్యపై యమునికి ఆగ్రహం కలగడంతో వీడిని తీసుకుపోయి భగభగమండే మంటల్లో పడేయండి అని అరిచాడు. అలాగే యమభటులు రాజయ్యను తీసుకుపోయి మంటల్లో పడేశారు. అమ్మోయ్ బాబోయ్, మంటలు మంటలు అని అరుస్తూ చిందులు తొక్కవలసిన రాజయ్య పగలబడి నవ్వడాన్ని దూరాన్నుండే గమనించిన యముడు అతన్ని సమీపించి, ఈ మంటలు నీకు బాధ కలిగించడం లేదా అని గద్దించి అడిగాడు. అందుకు రాజయ్య, నా భార్య నా వైపు కళ్ళెర్ర చేసి చూస్తే చాలు నిప్పుల వర్షం కురిసేది. ఆ నిప్పుల ముందు ఈ మంటల వేడి వేడే కాదు అన్నాడు. యముడికి పట్టుదల పెరిగింది. పక్షం రోజుల పాటు వీణ్ణి పస్తులుంచండి, చెరసాల్లో పడేయండి, ఆకలితో చావనియ్యండి అంటూ ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. భటులు వెంటనే యముని ఆజ్ఞను తూచా తప్పకుండా అమలుపరిచారు. పక్షం రోజులు గడిచిపోయాయి. రాజయ్యను బంధించి ఉంచిన చెరసాల గది తలుపులను తెరిచి చూసిన యమభటులు ఆశ్చర్యంతో తలమునకలయ్యారు. యముణ్ణి పిలుచుకుని వచ్చి రాజయ్యను చూపారు. చిక్కి శల్యమై చావుకు సిద్ధంగా శవంలా పడి ఉంటాడని అనుకున్న రాజయ్య నిక్షేపంగా ఈలవేస్తూ కూనిరాగం తీస్తూ కనబడేటప్పటికీ యముడికి మతిపోయింది. రాజయ్య వంక ఆశ్చర్యంతో చూస్తూ, ఆఖరికి ఇది నీకు శిక్షగా అనిపించలేదా అని అడిగాడు. రాజయ్య మరోసారి పకపకా నవ్వి, నా పెళ్ళాం పక్షం రోజులేం కర్మ, ఒక్కోసారి నెల రోజుల పాటు నాకు తిండి పెట్టకుండా పస్తులుంచేది. అంతటితో ఊరుకోకుండా నాతో గొడ్డు చాకిరీ చేయించేది. మీరు నన్ను పస్తులుంచేరే గాని నా చేత పనులేం చేయించలేదు. నిజం చెప్పేస్తున్నాను, మీ నరకం నాకెంతో సుఖంగా ఉంది అన్నాడు. నరకాన్ని గురించి అంతగా మెచ్చుకుంటున్న రాజయ్య యముణ్ణి కలవరపరిచాడు, ఆలోచనలో పెట్టాడు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చిన యముడు, చూడు రాజయ్య, నీ భార్యను నువ్వు బ్రహ్మరాక్షసి అన్నా, ఆమె నిన్ను రాచి రంపాన పెట్టిన మాట నిజమే అయినా నువ్వు చనిపోయినందుకు ఆమె బాధపడుతూ ఉంటుందని, నిన్ను మళ్ళీ చూడడం జరిగితే ఎంతో సంతోషిస్తుందని నా నమ్మకం. నా మాట విని వెళ్ళి ఒక్కసారి నీ భార్యకు కనబడు అన్నాడు. అందుకు రాజయ్య, ప్రభు, నా భార్య సంగతి మీకు తెలియదుగాక తెలియదు. నేను గనక తిరిగి ఆమె కంటపడితే మళ్ళీ చచ్చేట్లుగా నాకు చేవాట్లు పెడుతుంది. నన్ను మీరు ఎలాగైనా శిక్షించుకోండి, హింసించుకోండి, నా భార్య దగ్గరకు మాత్రం దయచేసి నన్ను పంపకండి అంటూ ప్రాధేయపడ్డాడు. యముడికి ఏం చేయాలో తోచక దీర్ఘాలోచనలో పడ్డాడు. అతనికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. సరే రాజయ్య, ఇది నీకు నాకు పరీక్ష అనుకుందాం. ఎవరు గెలుస్తారో చూద్దాం. నీ రూపంలో నేనే వెళ్ళి నీ భార్యకు కనబడతాను. ఆమె నా ఊహ ప్రకారం సంతోషించిందో నిన్నీ నరకంలో ఉంచి చిత్రవధ చేస్తాను. అలా కాకుండా నీ మాట ప్రకారం ప్రవర్తిస్తే నిన్ను స్వర్గానికి పంపిస్తాను అంటూ చెప్పాడు యముడు. నాకేమిటో భయంగా ఉంది, జాగ్రత్తగా వెళ్ళిరండి అన్నాడు రాజయ్య. వెంటనే యముడు రాజయ్య రూపంలో వెళ్ళి గంగమ్మకు కనబడ్డాడు. ఆమె ఆ సమయంలో మంచినీళ్ల బావి దగ్గర అమ్మలక్కలందరితో హోరాహోరీగా పోట్లాడుతున్నది. తనను చూడగానే ఆమె మొహం చేటంత చేసుకుంటుందని, పశ్చాత్తాపంతో కన్నీళ్లు కారుస్తుందని అనుకున్నాడు యముడు.
కానీ రాజయ్య రూపంలో వచ్చిన యముణ్ణి చూస్తూనే ఆడపులిలా అతని పైకి దూకింది గంగమ్మ. పీడ విరగడైందని సంతోషించాను. మళ్ళీ బతికొచ్చావా దొంగ సచ్చినోడా, ఎంత నాటకం ఆడావు, ఆగు నీ పని పడతా అంటూ ఇత్తడి బిందెతో అతని తలపై శక్తి కొద్దీ దరువేసింది. బుర్ర గిర్రున తిరిగిపోయిన యముడు అక్కడ మాయమై తక్షణమే నరకములో యథారూపాన్ని పొందాడు. యముడి నుదుటిపైన తలపైన ఎత్తుపల్లాలుగా కనిపిస్తున్న బొప్పెల్ని చూసిన రాజయ్య, ప్రభు ముందే హెచ్చరించాను కదా, అయినా అంత ఘోరంగా దెబ్బలు తిన్నారా అంటూ పరామర్శించాడు. యముడు రాజయ్య భుజం తట్టి, రాజయ్య, నీకు విశ్రాంతి ఎంత అవసరమో అర్థం చేసుకున్నాను. పరీక్షలో నెగ్గిన నిన్ను స్వర్గానికి పంపిస్తున్నాను అంటూ తన సింహాసనంలో కూలబడ్డాడు. నా భార్య వల్ల నాకు కలిగిన మేలు ఇదొక్కటే అనుకుంటూ రాజయ్య భటుల వెంట తృప్తిగా స్వర్గలోకానికి బయలుదేరాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ నరకమే నయం. ఈ కథ తప్పక మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ కథ నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ పరిచయం చేయండి. మరో మంచి కథతో త్వరలో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a great day.